ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు గల వారఫలాలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ వారం ధనుసు రాశి వారికి సొంత రాశిలోనే రవి, బుధ, కుజ గ్రహాలు సంచరిస్తున్నాయి. అయితే ఈ గ్రహాలు ప్రతికూలతను తెస్తాయి. కానీ ధనుసు రాశి వారికి ఈ వారం శని, గురు గ్రహాలు యోగిస్తున్నారు. ముఖ్యంగా ఈ వారంలో మీరు ఎంత నిదానంగా ఉన్నా సరే, ఎంత జాగ్రత్తతో ఉన్నా సరే సమస్యలు ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయితే ఈ వారంలో మీరు మౌనంగా ఉండడమే మేలు. ఇంకా కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. మూడు గ్రహాలు ఒకే రాశి యందు ఉండడం వలన ఖర్చు అధికంగా ఉంటుంది. మీ ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా అవుతూ ఉంటుంది. అప్పులు చేయాల్సి వస్తుంది. కుటుంబ అవసరాలను తీర్చడానికి, స్నేహితుల కోసం, సన్నిహితుల కోసం, బంధుమిత్రుల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. అలాగే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఉద్యోగంలో ఓవర్ టైం చేయాల్సి వస్తుంది. అధిక శ్రమ, పని ఒత్తిడి కూడా ఉంటుంది. ఉద్యోగం పరంగా దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది. సమయానికి భోజనం చేయరు. దీనివలన అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చేతిలో సరిగా డబ్బు ఉండకపోవడం వలన ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉంటుంది. కానీ గురుబలం ఉండడం వలన మీరు ఈ వారం చివరి వరకు సమస్యలను అధిగమిస్తారు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే మహాలక్ష్మి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దుర్గామాత ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోను మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒకసారి మా గురుగారి నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనులను కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.